ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పంచాక్షరి పరిహారం ఛానల్కు స్వాగతము. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ ఇరవై నాలుగు మంగళవారం రోజున వీరు ఒక ప్రత్యేకమైనటువంటి శుభవార్త వినబోతున్నారు. అది ఏమిటి, ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకు అనే విషయాల్ని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి సహజంగానే నాయకత్వం నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువ, విశ్వాసం ఎక్కువగా ఉంటుంది వీరిలో. గర్వం గౌరవం సమానంగా ఉంటాయి. ఎప్పుడు కూడా తమకి చాలా గౌరవం ఎక్కువని భావిస్తూ ఉంటారు. ఎవరైనా అవమానిస్తే తట్టుకోలేరు. తమదైన శైలిలో వాళ్ళు రివెంజ్ తీర్చుకునేంత వరకు కూడా నిద్రపోరని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. తనలో తనకే నమ్మకం ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులు ఏ పనైనా తన శక్తిపై నమ్మకంతో ముందుకు పోతూ ఉంటారు. సింహరాశి వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తారు. బాస్ పాత్రలో వారు చురుకుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒప్పుకోవడం చాలా కష్టము. వీరు తాము తప్పు చేశామని ఒప్పుకోవడము చాలా కష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే హృదయవంతులు అంటే వీరు ఏదైనా సాయం చేయాలనుకున్నప్పుడు చేసు చేయాలనుకున్నా కూడా అంతే విధంగా చేస్తారని చెప్పుకోవచ్చు. వీరేంటంటే ఏదైనా కానీ వీరి కళ్ళ ముందు ఏదైనా జరుగుతూ ఉంటే అది అన్యాయమైనా సరే వెంటనే నిలబడి దాన్ని ప్రశ్నించేటువంటి లక్షణం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అలాగే వీరి ఎమోషనల్లో బయటపడడంలో వీరు ఎక్కువ శాతంగా నటులుగా ఉంటారు. ఎక్కువగా ఎక్కువగా డ్రామాటిక్గా స్పందించే స్వభావం ఉంటుంది. దేనికైనా కానీ తొందరగా స్పందిస్తారు. కానీ చూసేవారు వీరేదో యాక్టింగ్ చేస్తున్నారని ఎక్కువ శాతంగా అనుకుంటూ ఉంటారు. ఇక సహనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి చాలా కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి తమకు వచ్చే కోపంలో వారు ఏం మాట్లాడుతున్నారో వారికి కూడా అర్థం కాని విధంగా ఉంటుంది. తమ స్వప్నాలను నిజం చేసుకోవడం కోసం వీరు చాలా కష్టపడతారు. అనేక మందిని ఆకర్షి ఆకర్షించుకోవడానికి ఆలోచన పడుతూ ఉంటారు. సింహరాశి వారు ప్రేమలో నిజాయితీ చూపిస్తూ ఉంటారు. మనస్ఫూర్తిగా ఉంటారు దేంట్లోనైనా సరే. కానీ డామినేట్ చేయాలని ఆశపడుతూ ఉంటారు. తమ పార్ట్నర్ కూడా తమ ప్రశంసిస్తూ ఉండాలని కోరుకుంటారు. మొత్తం మీద సింహరాశి వారు అంటే అహంకారం ఉన్న రాజులాగా, కానీ గర్వించదగ్గ హృదయం ఉన్నటువంటి నాయకుల్లాగా వీరిని సవాలు చేయాలంటే ధైర్యం ఉండాలి. కానీ ప్రేమిస్తే మాత్రం వీరి జీవితాంతం వెంటపడుతూ ఉంటారు. జీవితాంతం చాలా గొప్పగా చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈరోజు మంగళవారం నాడు వీరికి ఎలా ఉంటుందనే విషయానికి వస్తే కనుక వీరికి వృత్తి అండ్ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక ధైర్యంగా ముందుకు పోవడము, నాయకత్వం ప్రదర్శించడంలో ఇది శుభదినం అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వృత్తి వ్యాపార రీత్యా చాలా బాగుంటుంది. ఈరోజు అంతా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఇంట్లో స్త్రీ వల్ల ఒక శుభవార్త వింటారని చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త వల్ల వీరు మరింత ఆనందానికి లోనవుతారని చెప్పుకోవచ్చు. ఆర్థిక రంగంలో ఎదుగుదల ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా రావాల్సినటువంటి ధనం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆత్మీయులతో ఈరోజు మంచిగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఆత్మీయులతో కూడా మంచి మంచి సందర్భాలు అనేవి ఈరోజు మీకు ముందుకుంటాయి ఎక్కువగా. వ్యాపార పరిస్థితులు లాభాలు ఎక్కువగా వస్తాయి. నూతన ఒప్పందాలు, సహకారాలు మొదలవుతాయి. అయితే వ్యాపారంలో వచ్చిన ధనాన్ని ఎక్కడంటే అక్కడ మీరు ఖర్చు పెడితే ఇబ్బంది పడతారు. ఆరోగ్యపరంగా సమస్యలు పడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ ధనం ఎవరికైనా ఇచ్చే విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీకు ఈ యొక్క రోజు ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త ఉందని చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త ఏంటంటే మీ ఇల్లాలు మీ యొక్క స్త్రీ వల్ల, మీ భార్య వల్ల మీరు ఒక మంచి శుభవార్త వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త అంటే ఇన్ని రోజులు మీకు జరుగుతున్నటువంటి గొడవల కారణంగా కానీ, కొన్ని జరిగేటువంటి అభిప్రాయ భేదాల వల్ల ఇంట్లో మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి విషయాల్లో మీకు అనుకోకుండా ఈరోజు ఊరట కలుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని, మీ మనసును బాగా అర్థం చేసుకుంటుంది. మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా కొన్ని సర్దుమణిగి మీరిద్దరూ కూడా చాలా మంచిగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాకపోతే మీ యొక్క ఇల్లాలు వేరే వాళ్ళ మాటలు వింటుంది. దానివల్లే మీకు ఇన్ని సమస్యలు తయారవుతున్నాయి. మీ పట్ల చెడు చేసే వ్యక్తులు కూడా మీకు దగ్గరలోనే ఉన్నారు. వారి వల్ల కూడా మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు వారి నుంచి మీ యొక్క స్త్రీని బయట వేస్తారో, బయట పడేస్తారో అప్పుడే మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఏంటంటే మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకున్నట్లుగానే ఉంటారు, కానీ అర్థం చేసుకోరు. కొన్ని విషయాల్లో మీరు ఎక్కువ శాతంగా కొన్ని అనుమానంగా ఆలోచించడం, కొంత మీ యొక్క జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మకపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల అనేక రకమైనటువంటి సమస్యలు కూడా మీకు కలుగుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళ మీ ఇద్దరి మధ్య దూరనిచ్చారంటే మీరిద్దరు చాలా సమస్య పడినట్టే అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మొత్తానికైతే మాత్రము మీకు ఇల్లాలి వల్ల మంచి శుభవార్త, శుభగడియ ఉంటుంది. ఈరోజు మీకు ప్రత్యేకంగా మీ మీద ఎవరైతే సాడీ చెప్తున్నారో, మీ మీద ఎప్పుడైతే లేనిపోయిన మాటలు కలిగిస్తున్నారో వాళ్ళు కూడా బయటపడే అవకాశం ఉంది.
అందువల్ల మీకు ఈరోజు చాలా శుభదినం అని చెప్పుకోవచ్చు. మీరు చేయాల్సిన పనులలో కూడా ఆటంకాలు లేకుండా అన్నీ అనుకూలంగా జరుగుతాయి. కాకపోతే డబ్బులు మాత్రము ఎంత అప్పుగా ఇచ్చినవన్నీ కూడా ఈరోజు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనం మాత్రం ఆచితూచి ఖర్చు పెట్టండి. మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి. స్వస్తి, ధన్యవాదాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.